బట్టతలలో హెయిర్ ట్రాన్స్ప్లాంట్ అనేది 100% ఖచ్చితంగా వర్క్ చేస్తుంది, మంచి రిజల్ట్స్ ఉంటాయి. కానీ కొంతమందిలో మనం ట్రాన్స్ప్లాంట్ వద్దు అంటాం. ఎవరికి ట్రాన్స్ప్లాంట్ మనం అవాయిడ్ చేస్తాం? సో దీంట్లో డివైడ్ చేసుకుంటే లోకల్ ఫ్యాక్టర్స్, సిస్టమిక్ ఫ్యాక్టర్స్ అంటాం. ఇందులో లోకల్ ఫ్యాక్టర్స్లో డిఫ్యూజ్ థిన్నింగ్ అంటే బట్టతల ఒకటే ఏరియాలో కాకుండా కంప్లీట్ స్కాల్ప్ కనుక థిన్ ఉంటే, థిన్ హెయిర్ ఉంటే, ఇంక్లూడింగ్ donor area కూడా ఉంటే డిఫ్యూజ్ థిన్నింగ్ అంటాం. దీంట్లో డిఫ్యూజ్ థిన్నింగ్లో మనకు ట్రాన్స్ప్లాంట్ అనేది సజెస్ట్ చేయము. వీళ్ళలో బెస్ట్ థింగ్ వాళ్ళకి పిఆర్పీస్ కానీ లేదంటే ఎక్సోజోమ్స్ కానీ దాంతో మల్టీవైటమిన్ ట్రీట్మెంట్స్ కానీ సైక్లికల్ థెరపీస్ అంటారు, ఇవి వాడితే వాళ్ళకి మంచి రిజల్ట్స్ వస్తాయి. కానీ ట్రాన్స్ప్లాంట్ అనేది సజెస్ట్ చేయము. సెకండ్ థింగ్, కొంతమందిలో బాగా సోరియాసిస్ కానీ లేదంటే సెబోరిక్ డర్మటైటిస్ కానీ సెబోరిక్ స్కాల్ప్ అనే కండిషన్స్ ఉంటాయి. తర్వాత ఇంకో కండిషన్ కాల్డ్ స్కారింగ్ అలోపేషియా. వీళ్ళల్లో ట్రాన్స్ప్లాంట్ తోని యూజ్ ఉండకపోవచ్చు. సో కనుక ఈ కండిషన్ని మనం డర్మటాలజిస్ట్తో కానీ లేదంటే మీ ట్రైకాలజిస్ట్తో కానీ ట్రీట్ చేయించుకొని దాంతో ఆటోమేటిక్గా మీ హెయిర్ లాస్ ఏదైతే ఉందో అది కరెక్ట్ అయిపోతుంది. ఇలాంటి కండిషన్స్లో డెఫినెట్గా మనం హెయిర్ ట్రాన్స్ప్లాంట్ని అవాయిడ్ చేస్తాం. థర్డ్ కండిషన్ సిస్టమిక్ బాడీ కనుక అంటే హై డయాబెటీస్ కానీ, తర్వాత అన్కంట్రోల్డ్ బ్లడ్ ప్రెషర్స్ ఉన్నా, తర్వాత major health conditions, liver issues కానీ, లివర్ జాండీస్ లాంటి థింగ్స్ ఉన్నా కూడా వీళ్ళల్లో హెల్త్ కండిషన్ కనుక సరిగ్గా లేకపోతే ట్రాన్స్ప్లాంట్ అనేది మనం అవాయిడ్ చేస్తాం. వీళ్ళలో ఆల్టర్నేటివ్గా మల్టీవైటమిన్ థెరపీస్ లేదంటే సిస్టమిక్ లోకల్ టాపికల్గా మినాక్సిడిల్ కానీ రిడెన్సెల్ కానీ కాంబినేషన్స్ మనం అవి సరిపోతాయి. దాంతోపాటు కొన్నిసార్లు మనం పిఆర్పీస్ కానీ ఎక్సోజోమ్స్ కానీ కూడా వాడుకోవచ్చు. సో ఈ త్రీ కండిషన్స్లో మనము ట్రాన్స్ప్లాంట్ని సజెస్ట్ చేయము. సో ట్రాన్స్ప్లాంట్ అనేది సెలెక్టివ్గా హెల్దీ ఇండివిజువల్స్లో గుడ్ డోనార్ ఉన్న వాళ్ళకి మాత్రం ట్రాన్స్ప్లాంట్ అనేది ఇప్పటికీ excellent choice for hair restoration.